Bolisetti Srinivas గారు ఈయన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, జనసేన పార్టీలో డైనమిక్ లీడర్. ఈయన ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా అవసరమైతే వాళ్ళ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా నేరుగా తనకున్నటువంటి అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పేటువంటి వ్యక్తి. అందుకే ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది, ఆయనకు ఒక మంచి పేరు కూడా ఉంది. దానితోడు ఆయన సేవా కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తాడు. తాడేపల్లిగూడెంలో ఎవరో ఒక పాపకు గుండెకి రంధ్రం పడిందని చెప్పంటే ఆమెకి ఒక 10 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి వైద్యం చేయించినటువంటి వైనం ఈ మధ్యకాలంలోనే. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో జనవాణి అనే కార్యక్రమంలో వినతులు స్వీకరిస్తూ ఉంటే ఒక వికలాంగులకు ట్రైసైకిల్ కావాల్సి వస్తే ఆయన సొంత డబ్బులతో కొనిపించినటువంటి వైనం. అంటే అవసరమైతే సమస్య పరిష్కారం అవుతుందంటే తన తాలూకు ఎంత ఖర్చు అయినా పెట్టడానికి వెనకాడినటువంటి వ్యక్తి, చాలా గొప్ప నాయకుడు, సమస్యలపై స్పందించేటువంటి నాయకుడు. కాబట్టి భారీ మెజార్టీతో మనం తాడేపల్లిగూడెంలో కూడా ఆయన గెలిచినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే మెగా ఫ్యామిలీ అన్నా, మెగా ఫ్యాన్స్ అన్నా, లేకపోతే చిరంజీవి గారన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా ఆయనకి విపరీతమైన అభిమానం. దాంట్లో భాగంగానే అల్లు అర్జున్ విషయం పైన, వివాదం పైన ఆయన అడిగితే ఆయన చేసినటువంటి కామెంట్స్ ఒకసారి మనం విందాం.
మీద మీ అభిప్రాయం ఏంటి?
అది అల్లు అర్జున్ ఫ్యాన్ అనేది నాకు తెలీదు. యాక్చువల్గా ఉన్నది మెగా ఫ్యాన్సే. మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరన్నా ఇడిపోయి పెట్టుకుంటే మేము చెప్పలేం, కానీ ఆ బ్రాంచ్లు అవన్నీ సామ్యాన కంపెనీలాగా ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఇక్కడ ఉన్నదే చిరంజీవి ఫ్యామిలీ, అంతే తప్ప అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు. ఆయన ఊహించుకున్నాడేమో ఉన్నారని, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇవాళ చిరంజీవి గారి అభిమానులు అంతా కూడా చిరంజీవి గారిని చూసుకుంటున్నారు, మీలో పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ చూసుకున్నారు, రామ్ చరణ్ అభిమానులు రామ్ చరణ్ చూసుకుంటున్నారు. అవన్నీ కాదు, నేను పెద్ద కొడుకుని, నాకు ఇష్టమైతే వస్తా, లేకపోతే మానే వెళ్ళిపో, ఎవడు కావాలన్నా నేను రమ్మని అడిగామా మేమేంటి, నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి, 21 పెడితే 20 చోట్ల నెగ్గావు, వాళ్ళు నువ్వు వెళ్ళిన చోటకు ఒక చోట కూడా ఓడిపోయింది. ఇంకా మీ నాన్న ఎంపీగా నిలబడితే నువ్వు నెగ్గించలేదు, మళ్ళీ నువ్వు అందరిని విమర్శించడం మంచిది కాదని నేను తెలియజేస్తాను.
ఏంటి సార్, రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు
అది ఆయన చేసిన కామెంట్స్. అంటే ఆ అల్లు అర్జున్ కామెంట్స్ తర్వాత చంద్రశేఖర్ రెడ్డి, వాళ్ళ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటివి ఇంకా వివాదాస్పదమవుతున్నాయి. వాస్తవంగా ఏంటంటే ఇది చాలా చిన్న విషయం. ఎందుకు అంత దూరం ఈ వివాదం వెళ్తుందంటే అల్లు అర్జున్ మాట్లాడేటువంటి మాటలు ఒక కోణంలో వక్రీకరించి మాట్లాడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఆయన ఎందుకో దూరంగా జరుగుతున్నట్టు కనబడుతుంది మెగా ఫ్యామిలీ నుంచి. వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఎవడి దుకాణం వాడు పెట్టుకోవచ్చు, ఎవడి పని వాడు చేసుకోవచ్చు, దాంట్లో తప్పే ఉంది. దానికోసం మెగా ఫ్యామిలీని లాగటం, మెగా ఫ్యామిలీని టార్గెట్గా విమర్శలు చేయటం సరైంది కాదు. దాంట్లో చిరంజీవి గారికి సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. మధ్యలో దూరిపోయి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఏంటేంటో మాట్లాడుతూ ఉంటే ఆయన అసలు సంబంధం లేదు ఆయనకి, ఆయన వచ్చేసాడు మాట్లాడుతున్నాడు. అంటే దీని వెనకాల వైఎస్ఆర్సీపీ ఉందేమో అనిపిస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టున్నాడు, బీఆర్ఎస్ పార్టీలో కొన్నాళ్ళున్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, అధికారంలోకి రాకపోవడం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినట్టున్నాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు ఆయన మీడియాలో మాట్లాడేటప్పుడు. అంటే ఏంటంటే కూటమికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఆయన కామెంట్స్ చేస్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అంటే ఏంటంటే ఈ రాజకీయాలు వైఎస్ఆర్ అల్లు అర్జున్కి కూడా సోషల్ మీడియాలో సపోర్ట్ చేసేది ఎవరు అంటే అంతా కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియానే ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి వైనం. మరి ఏదేమైనప్పటికీ ఏంటంటే వివాదాన్ని పెంచుకునేటువంటి కార్యక్రమే చేస్తున్నారు కానీ వాళ్ళు అంటే సొంత ఐడెంటిటీ కోసం మేము ప్రత్యేకంగా ఉంటాం, మా ప్రత్యేక వర్గం అని చూపించుకోవడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇది వాంఛనీయం కాదు. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, వేరేలాగా వెళ్ళిపోవచ్చు, మెగా ఫ్యామిలీతో నాకు సంబంధం లేదని ఆయన బహిరంగంగా ప్రకటించి ఆయన వెళ్ళిపోతే తప్పేం లేదు. లేదా అవసరమైనప్పుడు మళ్ళీ మెగా ఫ్యామిలీ కావాలి, అవసరం దీని తర్వాత ఏది ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు అవసరమైనప్పుడు మళ్ళీ మెగా చిరంజీవి గారి దగ్గరికి వస్తారు. చిరంజీవి గారు యథావిధిగా ఎవరినైనా సరే హక్కును చేర్చుకుంటారు. మళ్ళీ ఆయన ఇవన్నీ ఏం లేవు, వివాదాలు ఆయన ప్రకటిస్తాడు. ఇవన్నీ జరిగేటువంటివే. కాకపోతే ఈ వివాదాలని, రచ్చని ఇంత దూరం తీసుకుపోవటం అనేది అవసరం అనేది ఆలోచించుకోవాలి. ఈ మధ్యలో చంద్రశేఖర్ రెడ్డి ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఏముంది ఈ విషయంలో? ఇవన్నీ కూడా ఏంటంటే ఒకదానికొకటి దానివల్ల సోషల్ మీడియాలో మెగా కుటుంబంలో చీలికని, రెండు వర్గాలని ఇలాంటి వివాదాలు, ఇలాంటి వాదనలు. మెగా ఫ్యామిలీ ఎప్పుడూ ఒకటే. మెగాస్టార్ చిరంజీవి గారిని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరినీ కూడా మెగా ఫ్యాన్స్ అభిమానిస్తారు. మెగాస్టార్ చిరంజీవి గారిని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరినీ కూడా మెగా ఫ్యాన్స్ వ్యతిరేకిస్తారు. దీంట్లో సింగిల్ పాయింట్ ఎజెండా, మిగతా విషయాలు ఏమి ఉండవు. పవన్ కళ్యాణ్ గారైనా, రామ్ చరణ్ అయినా, మెగాస్టార్ చిరంజీవి గారైనా అందరు అభిమానులు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులే. మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు అంటే మెగాస్టార్ చిరంజీవి గారికి గౌరవించినంత వరకు మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబంగా గౌరవిస్తారు. ఆయన్ని మెగాస్టార్ చిరంజీవి గారి పైన విశ్వాసం లేనప్పుడు, ఆయన పైన విమర్శలు చేసేటప్పుడు వాడు ఎవడైనా ఒకటే మెగా ఫ్యాన్స్కి. ఆ విషయాన్ని అర్థం చేసుకోకపోతే దాని తాలూకు ఫలితాన్ని అనుభవిస్తారు, అంతకంటే జరిగేదే ఉండదు.